మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని మహాకృపలో ఎపిఫానియా తర్వాత మొదటి ఆదివారం దేవుని సన్నిధిలో మనం గడపడానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఈ దినం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగంలో రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఒకటి నుండి ఐదు వచనాలు, లూకా సువార్త రెండో అధ్యాయం నలభై ఒకటి నుండి యాభై రెండు వచన వచనాల భాగం. ఈ రెండు భాగాల ఆధారంగా నేను ఏర్పాటు చేసుకున్న అంశం సమర్పించుడి, సమర్పించుడి. దీనికి మూలవచనంగా రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయం మొదటి వచనం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకునుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలుకొనుచున్నాను. మీ శరీరములను సమర్పించుకొనుడి అనే విషయాన్ని పౌలు తన యొక్క పత్రికలో రోమీయులకు చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. సమర్పించుడి. మనము దేవునికి ఈ యొక్క ఎపిఫానియా ప్రత్యక్షత దినమున ఏమి సమర్పించాలి అని మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు మొదటిగా దేవునికి శరీరములను సజీవ యాగముగా సమర్పించుకోవాలి. మన శరీరములను దేవునికి సమర్పించాలి, ప్రభువుకు మనల్ని మనం ప్రతిష్ఠించుకోవాలి అనే విషయాలను మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. ప్రియ విశ్వాసులారా, మరియా యోసేపులు మనం గమనించినట్లయితే తన కుమారుణ్ణి దేవుని మందిరం తీసుకుని వచ్చి ప్రతిష్ఠ చేసిన తరుణాన్ని, ఆ క్షణాన్ని లూకా సువార్త ఆ రెండవ అధ్యాయంలో ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు మనం చూస్తూ ఉన్నాం. ప్రతి తొలుచూలు మగపిల్ల ప్రభువుకు ప్రతిష్ఠ చేయబడాలను. అంటే దేవునికి ప్రతిష్ఠ చేశారు, దేవునికి సమర్పించారు. ఈరోజు మనము సమర్పించాల్సింది శరీరములను దేవునికి సమర్పించాలి. మనల్ని మనము దేవునికి సమర్పించుకోవాలి. అలా సమర్పించగలిగినప్పుడు మరి దేవుని యొక్క సన్నిధిలో మనము ఆశీర్వాదము పొందుకోగలుగుతాము. మరి దేవునికి నువ్వు సమర్పించగలుగుతున్నావా? దేవునికి సమర్పించగలిగేటువంటి ఆశీర్వాదాన్ని మనం కలిగి ముందుకు వెళ్ళాలి. మరియా యోసేపులు తన కుమారులను తన ఎవరికి వారు తమ బిడ్డలను సమర్పించిన విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఈరోజు మరి నీవు దేవునికి ఏమి సమర్పిస్తున్నావో, దేవునికి నువ్వు ఇచ్చేటువంటి కానుక ఏ విధంగా ఉంది మనం ఆలోచన చేయాలి. ప్రియులారా, దేవునికి సమర్పించేటువంటి విషయంలో చాలా పర్యాయములు మన శరీరాలు దేవునికి సమర్పించడానికి మనము వ్యక్తిగతంగా వెనుకగా ఉంటాం. అంటే లోకానికి అప్పగించేస్తాము, పాపానికి అప్పగించేస్తాము, శాపానికి అప్పగించేస్తాం. అది మొదటిగా మనం మన శరీరములను దేవునికి సమర్పించగలగాలి. మీ శరీరములు మీ సొత్తు కారు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనక మీరు మీ సొత్తు కారు. శరీరముతో దేవుణ్ణి మహిమపరచాలి కనుక మన శరీరములను దేవునికి సమర్పించాలి. రెండవదిగా కానుకలను సమర్పించేవానిగా మనం ఉండాలి. దేవునికి కానుకలు సమర్పించాలి. తూర్పు దేశపు జ్ఞానులు వారి ప్రయాణమే వచ్చి మత్తయి సువార్త రెండో అధ్యాయం పదకొండవ వచనంలో యేసు ప్రభు వారిని కనుక్కున్న అనంతరం బంగారము, సాంబ్రాణి, బోళమును అర్పించారు, కానుకలను సమర్పించారు. మరి ఎంతమంది దేవునికి కానుకలు సమర్పించడానికి ఇష్టపడుతున్నారు? మత్తయి సువార్త ఎనిమిది నాలుగులో, లూకా సువార్త ఐదు పద్నాలుగులో, మార్కు సువార్త ఒకటి నలభై నాలుగులో కానుకలను అనేవి దేవునికి సమర్పించాలి. దశమ భాగములు ప్రభువుకు సమర్పించాలి. మూడవదిగా ప్రథమ ఫలము నాది అని ప్రభు చెప్తున్నాడు. కానుకలు సమర్పించిన నీవు ప్రథమ ఫలములుగా ఇవ్వాలి. చాలామంది కానుకలు సమర్పిస్తారు, అయితే ఆ సమర్పించే కానుకలు ఏదో వారికి ఉన్న దాంట్లోంచి దేవునికి ఇస్తారు. కానీ ప్రథమ ఫలము, దశమ భాగము దేవునికి సమర్పించాలి అనే విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను ప్రియులారా. మొదటిగా మనం సమర్పించేవి మన శరీరములను దేవునికి సమర్పించాలి సజీవ యాగంగా. రెండోది కానుకలు సమర్పించాలి. ఆ సమర్పించే ఈ కానుకలు ప్రథమ ఫలము, అదే రీతిగా దశమ భాగమై ఉండాలి. లేవీకాండం ఇరవై ఏడు ముప్పైలో అంటాడు, దశమ భాగము యెహోవా సొమ్ము, దేవునివి దేవునికి ఇచ్చేయాలి. మత్తయి సువార్త ఇరవై రెండు ఇరవై ఒకటిలో చెప్తున్నాడు. ప్రథమ ఫలములన్నీ కూడా దేవునికి ఇవ్వాలి. సంఖ్యాకాండం పద్దెనిమిది పదిహేను. అది సంతానమే కానీ, అది నీ యొక్క భూఫలమే కానీ, ఏదైనా కానీ దేవుని దేవునికి ఇచ్చేయాలి. చాలామంది అలా ఇవ్వటానికి ఇష్టపడరు. ఈరోజు ప్రభువుకు కానుకలు ఇచ్చేవారు సంపూర్ణమైనటువంటి మనసుతో, హృదయముతో ప్రథమంగా ఉన్నదాన్ని దేవుని తీసుకొచ్చి ఇవ్వాలి. కయీని హేబేలు హేబేలు తనకున్న దాంట్లో నుంచి ఇచ్చాడు తప్ప అది పరిపూర్ణమైన మనసుతో ఇవ్వలేదు. ఇవ్వడము ముఖ్యం కాదు, ఎలా ఇస్తున్నాము అనేది చాలా చాలా ప్రాముఖ్యము అనే విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. మూడోదిగా మనం దేవునికి సమయాన్ని ఇవ్వాలి, సమయాన్ని ఇవ్వాలి. ఈరోజు దేవుని కొరకు సమయం ఇస్తున్నామా, ఇవ్వట్లేదా? చాలామంది సమయం లోకానుసారంగా లోక విషయాల్లో గడుపుతారు. కానీ తండ్రి యొక్క చిత్తం చొప్పున ఈ లోకానికి వచ్చిన యేసు ప్రభు తన సమయం అంతా దేవుని కొరకు గడిపాడు. సువార్త పాఠ్య భాగంలో మనం చూస్తే దేవాలయంలో ఆయన ఉండిపోయాడు. ఉండిపోయి అక్కడ మాట్లాడుతున్నాడు, మూడు దినాలు మాట్లాడుతూ ఉన్నాడు. అందరూ వెతుక్కుంటున్నారు, మరి యోసేపులు ఎక్కడున్నాడు, ఎక్కడున్నాడు, ఎక్కడున్నాడని.
నువ్వు ఎందుకు ఇక్కడ ఉండిపోయావంటే నేను దేవుని పని నిమిత్తం వచ్చానని మీకు తెలియలేదా? మీరు నా కోసం ఎందుకు వింటున్నారు? నా తండ్రి పనుల మీద ఉండవలనని మీరు ఎరుగరా? ఉండవలెను అంటే ఆ సమయము నా సమయం కాదు, ఇది ఇది దేవుని సమయం. దేవుని కొరకు నా సమయాన్ని ఇస్తున్నానని చెప్తా ఉన్నాడు. దేవునికి సమయం ఇవ్వటం నేర్చుకోవాలి. పేతురు యాకోబులు చూస్తూ ఉన్నప్పుడు అపోస్తలుల కార్యాల గ్రంథము మూడవ అధ్యాయం మొదటి వచనంలో వారు దేవ శృంగారమున దేవాలయంకి వెళ్ళారు. ఎప్పుడు వెళ్ళారంటే ప్రార్థనా సమయమున వెళ్ళారు. పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున పేతురును యోహానును దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా, అంటే ప్రార్థనకు వాళ్ళు సమయం ఇచ్చారు. అంటే దేవునికి సమయం, తమ సమయాన్ని దేవునికి ఇవ్వడం అనేది మనం చూస్తూ ఉన్నాము. ప్రార్థన చేయడానికి దేవాలయానికి వెళ్ళారు. చాలామంది తమ సమయాన్ని దేవునికి ఇవ్వరు. అబ్రహాం ప్రతి విషయంలో కూడా దేవునికి ఇవ్వాల్సిన సమయం దేవునికి ఇచ్చేస్తాడు. ఇరవై నాలుగు గంటల్లో రెండు గంటల నలభై నిమిషాలు దేవుని దేవునికి ఇవ్వాలి. మనలో చాలామంది సమయాన్ని దేవునికి ఇవ్వం. మన సమయం మనమే ఖర్చు చేసుకుంటాం. సమయాన్ని టైం పాస్ చేస్తూ ఉంటాం. సమయము దేవునిలో దేవునికి ఇవ్వటానికి చాలా వరకు బాధపడుతూ ఉంటాం. ప్రియులరా, మరి నీవు దేవునికి ఎలా ఇస్తున్నావు? సమర్పించుడి. నీ శరీరమును సజీవయాగంగా సమర్పించాలి. నీ కానుకలు సమర్పించాలి. అందులో ప్రథమ కానుకలు, దశమ భాగాలన్నీ దేవునికి సంపూర్ణంగా సమర్పించాలి యథార్థ హృదయంతో. మూడోది సమయాన్ని దేవునికి ఇవ్వాలి, సమర్పించాలి. నాలుగవదిగా చివరిగా సమస్తాన్ని కూడా దేవునికి ఇచ్చేయాలి. నా సమస్తము అని అనే పాట మనం పాడతాం. సమస్తము దేవుని వలనే, దేవుని కొరకే చేయనవి, దేవుని కొరకే చేయాలి. నువ్వేం చేసినా దేవుని కొరకే చేయాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పది ముప్పై ఒకటి అంటాడు, సమస్తమును గూర్చి దేవుని క్రీస్తునందలి భయము, సమస్తమునకు మనము దానికి లోబడే వారంగా ఉండాలి. ఎఫెసీ పత్రిక ఐదు ఇరవై ఇరవై ఒకటి. సమస్తము లోబడినటువంటి దేవునికి లోబడాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేను ఇరవై ఎనిమిది. సమస్తము దేవునికి మనము ఇవ్వాలి. నీ సమయం కావచ్చు, నీవు ఇచ్చే కానుకలు కావచ్చు, నీ శరీరములు కావచ్చు, whatever it may be, అన్నిటిలోనూ దేవునికి సమస్తము ఇవ్వాలి అనే విషయాన్ని నువ్వు జ్ఞాపకం పెట్టుకో. ప్రియులారా, జ్ఞానులు చూడండి, దేవునికి వారి దగ్గర ఉన్నవన్నీ కానుకలు సమర్పించితే ఇంకా అనేక మంది వారి దగ్గర ఉన్నవి దేవునికి ఇవ్వడం అనేది మనం చూస్తూ ఉన్నాం. నా జీవితం అంతా నీవే అని పౌలు తన సమస్తాన్ని దేవునికి సమర్పించుకున్నాడు. అలాగున మనం సమర్పించుకోగలగాలి. ఎపిఫనియా ప్రభు ప్రత్యక్షత దినమున యేసు ప్రభుల వారు ఏ విధంగా ఆ యొక్క ప్రత్యక్షతలో పాలుపంపులు పొందటానికి మనమును ఆయనతో కలిసి ఆనందించటానికి నువ్వు దేవునికి ఏం సమర్పిస్తున్నావు? నీ యొక్క శరీరములను సజీవ యాగంగా సమర్పిస్తున్నావా? నీ కానుకలను దేవునికి సమర్పిస్తున్నావా? అంటే మా సమయాన్ని సమర్పిస్తున్నావా? సమస్తము అంటే అందులో నీ హృదయం వస్తుంది, నీ హృదయం వస్తుంది, నీ హృదయం నీ హృదయాన్ని దేవునికి సమర్పిస్తున్నావా? ఆయనకు కావాల్సింది నీ హృదయము. ప్రియులారా, హృదయాన్ని దేవునికి సమర్పించండి. మీ హృదయాన్ని దేవునికి ఇవ్వండి. ఆయన అడుగుతూ ఉన్నాడు, నిన్ను ఇంతే కదా అడుగుతున్నాను నేను, నువ్వు యథార్థమైనటువంటి హృదయం కలిగి దేవునికి ఇష్టమైన వానిగా జీవించాలి అనేదే కదా ఆయన అడుగుతున్నాడు. ఇంకేది ఏది ఆయన అడుగుతున్నాడు? ఆయన ఏది ఉత్తమో అది నీకు తెలియజేయబడుచున్నది. మన న్యాయముగా నడుచుకున్నటయు కనికరముగా కనికరమును ప్రేమించుట, దీన మనస్సు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించుడు, ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. మీకా గ్రంథం ఆరో అధ్యాయము ఎనిమిదో వచనంలో అన్నాడు, దేవుని ఎదుట ప్రవర్తించుట అంటే నీ హృదయము దేవునికి ఇష్టమైనదిగా ఉండాలి. హృదయాన్ని దేవునికి సమర్పిస్తున్నావా? నీ హృదయాన్ని సమర్పించాలి అత్యంత ప్రాముఖ్యంగా. చివరిగా ప్రియులారా, మొదటిగా శరీరాలు సమర్పించు, రెండోదిగా కానుకలను సమర్పించు. అది ప్రథమ ఫలమైన దశమ భాగమైన ఏమైనా దేవునికి సంపూర్ణంగా నీ కానుకలను సమర్పించు. మూడవదిగా మనం సమయాన్ని సమర్పించాలి. నాలుగవది సమస్తాన్ని సమర్పించాలి. ఐదవది అన్నిటికంటే ప్రాముఖ్యము హృదయాన్ని సమర్పించాలి. ఎందుకనంటే సామెతల గ్రంథము అక్కడ అంటాడు, నీ హృదయంలో నుండి జీవ జలములు అనేవి పరుగులెడుతున్నాయి కాబట్టి, జీవజల ఊటలు వస్తున్నాయి కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయాన్ని కాపాడుకో. మనం మన హృదయాన్ని సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనం, నీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరును కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. మరి హృదయాన్ని దేవునికి సమర్పిస్తున్నావా? అలా సమర్పించగలిగినప్పుడు దేవుడు నిన్ను బట్టి ఆనందిస్తాడు. ప్రియులారా, సమర్పించండి. ఈ ఎపిఫానియా ప్రత్యక్షతలో దేవునికి నీ శరీరమును సమర్పించు, నీ ప్రథమ ఫలంలో నీ కానుకలను దశంభాగం సమర్పించు, నీ సమయాన్ని సమర్పించు, నీ సమస్తాన్ని సమర్పించు. అన్నిటికంటే ప్రాముఖ్యంగా వీటిలో నీ హృదయాన్ని సమర్పించు. అలా సమర్పిస్తే క్రీస్తు రాకడలో మనలను ప్రభువు తన యొక్క కుమారుడిగా కుమార్తెగా అంగీకరించి మనలను ఆయన సింహాసనం ఎదుట కూర్చుండబెడతాడు. అట్టి కృపా భాగ్యములు దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తిమంతుడా గొప్ప దేవ, నీ బిడ్డలను దీవించండి. సమర్పణ హృదయం బిడ్డలకు దయచేయండి. మీరే మహిమ పొంది ఎపిఫానియా ప్రత్యక్షతలో నింపమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.